ప్రపంచంలో ఎక్కడా లేని మూడు అడుగుల స్వచ్ఛమైన బంగారపు శివలింగ దర్శనాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రపంచంలో ఎక్కడా లేని ఏకైక సహస్ర శివలింగాల పుణ్యక్షేత్రం కూడా ఇదే. ఇక్కడ రెండు వందల ముప్పై రెండు శివలింగాలను నీటిలో ప్రతిష్ఠించి నిత్యం అభిషేకం జరిగేలా ఏర్పాటు చేశారు. మన దేశంలో ఉన్న పన్నెండు శక్తివంతమైన జ్యోతిర్లింగాలను ఒకే చోట ఇక్కడ దర్శించుకోవచ్చు.
Hello friends, welcome to SiriSekhar vlogs.
ఈ వీడియోలో మీకు బంగారపు శివలింగం ఉన్న రమణేశ్వర పుణ్యక్షేత్రాన్ని చూపించబోతున్నాను. ఇది హైదరాబాద్ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో యాదాద్రికి దగ్గరలో ఉంటుంది. నేను విజయవాడ నుంచి రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణించి మీకు ఈ పుణ్యక్షేత్రాన్ని చూపించబోతున్నాను. మీ నుంచి నేను ఆశించేది కేవలం ఒక్క లైక్ మాత్రమే. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇదే ఈ పుణ్యక్షేత్రానికి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడి నుంచి ముందుకు వెళ్తుంటే మనకి ఎడమ వైపున గోశాల కనిపిస్తుంది. అలాగే ముందుకు వెళ్తే టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ కాస్ట్ మనిషికి వంద రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ ఒక పెద్ద ఆర్చి ఉంది కదా, దీనికి పక్కనే వెహికల్స్ ని పార్క్ చేసుకొని లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు గోడల మీద మీకు ప్రపంచంలో ఎక్కడా లేని తొమ్మిది అడుగుల ఆది పరాశక్తి ఉన్న ఏకైక క్షేత్రమని, ప్రపంచంలో ఎక్కడా లేని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట కొలువైన అసామాన్య శివలింగ క్షేత్రమని, ఇలా ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రత్యేకతలు గోడలపై రాసి ఉంచుతారు. ఎడమ వైపున చూసుకుంటే కొన్ని స్టాల్స్, షాప్స్ అయితే కనిపిస్తాయి. ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ గేటు మీద ఈ పుణ్యక్షేత్రం యొక్క టోటల్ మ్యాప్ని ఉంచారు. ఎందుకంటే ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రం. వచ్చిన భక్తులు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా అయితే ఏర్పాటు చేశారు. మనం లోపలికి రాగానే ఎడమ వైపున ఈ శివలింగం దర్శనమిస్తుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది పదకొండు లోహాలతో తయారై వెయ్యి కేజీల బరువు ఉండి మూడు అడుగుల పొడవు ఉంటుంది. ఈ మహాక్షేత్రంలో దాదాపు వెయ్యికి పైగా శివలింగాలు ఉన్నాయి. వచ్చిన భక్తులు అన్ని శివలింగాలను దర్శనం చేసుకోలేరు కాబట్టి ఈ ఒక్క శివలింగానికి దర్శనం చేసుకొని అభిషేకం చేస్తే మొత్తం ఈ శివలింగాలను దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుంది. ఈ రమణేశ్వర పుణ్యక్షేత్రంలో మొత్తం పీఠానికి ఉన్నటువంటి శక్తి ఈ ఒక్క శివలింగానికి ఉంటుంది. ఈ శివలింగం పక్కనే మనం ఎనిమిది శివలింగాలను దర్శనం చేసుకోవచ్చు. ఈ ఎనిమిది శివలింగాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన లోహాలతో తయారు చేయబడ్డవి. రాగి శివలింగం, సిల్వర్ శివలింగం, ఇనుము, పాదరసం, జింక్, సీసం ఇలా ఎనిమిది శివలింగాలు ఎనిమిది రకాలైన లోహాలతో తయారు చేయబడ్డవి. వీటిని దర్శించుకొని మనం కుడివైపుకు వస్తే ఇక్కడ కొన్ని శివలింగాలను ప్రతిష్ఠించి వాటి మధ్యలో శ్రీ వరసిద్ధి వినాయకుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, వరమహాలక్ష్మీదేవి, ఇంకా కొంతమంది దేవతలను దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇది ఒకటో నంబర్ సన్నిధానం. ఇందులో మొత్తం ఎనభై ఎనిమిది సహస్ర శివలింగాలు ఉంటాయి. ఒక్కొక్క శివలింగం మీద ఒక్కొక్క పేరు ఉంటుంది. అలాగే ఇక్కడ తొమ్మిది అడుగుల మహాశివలింగాన్ని దర్శించుకోవచ్చు. ఇది రెండవ నెంబర్ సన్నిధానం. ఇందులో మొత్తం తొంభై మూడు శివలింగాలను ప్రతిష్ఠించారు. ఈ శివలింగాల మీద ఓం గంభీర ఘోషాయ నమః, ఓం పరాయ నమః, ఓం శ్రీ అగ్నాయ నమః అంటూ ఒక్కొక్క శివలింగం పైన పేరు ఉంటుంది. అలాగే మూడవ నెంబర్ సన్నిధానంలో కొన్ని శివలింగాలు, నాలుగవ నెంబర్ సన్నిధానంలో చూసుకుంటే మనకి ఎదురుగా జంట నాగులు ఉన్నటువంటి విగ్రహాన్ని చూడొచ్చు. అలాగే పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వెనకాల చూసుకుంటే వాసుకి, నాగలోకానికే రాజు అయినటువంటి వాసుకి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం ఈ రమణేశ్వర పుణ్యక్షేత్రం మొత్తానికి ముఖ్యమైన ఆకర్షణ అయినటువంటి బంగారపు శివలింగం దగ్గరికి వచ్చేసాము. ఇదే ఆ బంగారపు శివలింగం. ప్రపంచంలో ఎక్కడా లేని మూడు అడుగుల స్వచ్ఛమైన బంగారంతో తయారు చేసిన ఏకైక శివలింగం. మనము వచ్చే సమయానికి ఇక్కడ భక్తులు ఈ శివలింగానికి అభిషేకం చేస్తున్నారు. నిజంగా ఈ శివలింగాన్ని చూస్తున్నంతసేపు నా కనులు మెరిసిపోతూ ఉన్నాయి. ఈ శివలింగానికి అభిషేకం జరుగుతుంటే మనసులో ఏదో తెలియని ఒక ఆనందం, ప్రశాంతత, సంతోషం కలిగాయి. నిజంగా ఇటువంటి దివ్యమైన దర్శనం మళ్ళీ ఎప్పుడు కలుగుతుందో కూడా తెలియదు. ఇక్కడ అభిషేకం జరుగుతున్నంతసేపు నా మనసులో నా జన్మ ధన్యమైపోయింది అనే భావన కలుగుతూనే ఉంది. ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన అభిషేకం ఇలా చూడటం నేను ఎంతో అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఈ బంగారపు శివలింగ దర్శనం తర్వాత ఇప్పుడు మనం శ్రీచక్ర మహాలయాన్ని చూడబోతున్నాం. ఇక్కడ మనం చూసుకుంటే అన్నీ కూడా శ్రీచక్రాలే. మొత్తం వెయ్యి ఇరవై మూడు శ్రీచక్రాలను ఇక్కడ ఉంచారు. అలాగే మనకి ఎదురుగా తొమ్మిది అడుగుల పంచలోహ శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగం ఈ మొత్తం రమణేశ్వర పుణ్యక్షేత్రంలోనే అత్యంత ఎత్తైన శివలింగం. ఇది దాదాపు తొమ్మిది అడుగుల పొడవు ఉంటుంది. దీన్ని నర్మదా నది నుంచి తీసుకొని వచ్చారు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ శివలింగం ఉంది కదా, ఎవరైతే సహస్ర శివలింగాలకు అభిషేకం చేసుకోలేరో అలాంటి వారు ఈ ఒక్క శివలింగానికి అభిషేకం చేసుకుంటే మొత్తం సహస్ర శివలింగాలకు అభిషేకం చేసుకున్నంత పుణ్యం మీకు కలుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివలింగాన్ని ఎవరైతే హత్తుకొని కోరికలు కోరుకుంటారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయంట. కానీ మీ కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి మీ మొక్కుబడినైతే చెల్లించుకోవాలి. ఇప్పుడైతే మనం ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోబోతున్నాము. ఇక్కడ మన దేశంలో ఎక్కడెక్కడో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలను, వాటి రూపాన్ని పోలి ఉన్న జ్యోతిర్లింగాలను ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. నేను వచ్చే టైంకి ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది, గేట్లయితే మూసివేశారు. సాధ్యమైనంత వరకు వీడియోలో చూపిస్తాను. ఇది గుజరాత్లోని సోమనాథ్ జ్యోతిర్లింగం. అలాగే దీని వెనకాల కనిపించేది మధ్యప్రదేశ్లోని మహాకాళ లింగేశ్వర్. ఈ పక్కనే చూసుకుంటే హిమాలయాల్లోని కేదార్నాథ్ లింగేశ్వర్. దీని ముందు మహారాష్ట్రలోని శ్రీ కృష్ణేశ్వర లింగేశ్వర్. ఇలాగే మిగతా జ్యోతిర్లింగాలకు ఇక్కడ దర్శించుకోవచ్చు. దీని తరువాత మనం ఇప్పుడు జలలింగాలను దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. దీని గేటు కూడా క్లోజ్ చేసి ఉంచారు. అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ శివలింగాలను నీటిలో ప్రతిష్ఠ చేసి ఉంచారు. మొత్తం రెండు వందల ముప్పై రెండు శివలింగాలను నీటిలో ప్రతిష్ఠ చేశారు. వాటికి నిత్యం అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన అభిషేకం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. అంతటి గొప్ప క్షేత్రం ఇది.
ఇప్పుడు మనం ఆది పరాశక్తి దర్బార్లోకి వెళ్తున్నాం. ఈ విగ్రహాలన్నీ కూడా ఏడడుగుల దశ మహావిద్యలు కలిగిన దేవతలు, వారి భర్తల విగ్రహాలు. అలాగే తొమ్మిది మంది నవదుర్గల విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. తొమ్మిది అడుగుల ఈ అమ్మవారి విగ్రహం మొత్తం కూడా పాలరాతితో చేశారు. ఈ అమ్మవారి ముఖం చూడండి, జీవకళ ఉట్టిపడేలా వీటిని తయారు చేశారు. ఇది ఏడు అడుగుల ఎత్తు ఉన్న పంచలోక మహాభక్తుల విగ్రహం. దీని చుట్టూ పన్నెండు శివలింగాలు, డెబ్బై రెండు శ్రీచక్రాలను ప్రతిష్ఠించారు. అంతేకాకుండా ఈ మహాక్షేత్రంలో ఇంకా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ క్షేత్రం మొత్తం నూట ఎనభై ఎకరాల్లో విస్తరించి ఉంది. మీకు సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.